Bigg Boss season నైన్లో డిమాన్ పవన్ ఎప్పుడు చూసినా రీతుతో ఉంటున్నాడు. ఆమె అతను కలిసి ఒక లవ్ ట్రయల్లో ఉన్నారు. ఇద్దరు ఒకరి కోసం ఒకరు ఆట ఆడుతున్నారు. రీతుని ఎవరేమన్నా కూడా డిమాన్ పవన్ వస్తున్నాడు. పవన్ ఫిజికల్గా చాలా స్ట్రాంగ్. అందుకే రీతు అతని దగ్గరకు వెళ్తోందని, అతన్ని తన ఆట కూడా ఆడనీయకుండా రీతు ఒక అడ్డుగా మారింది. Demon Pawan Bigg Boss season నైన్లోకి ఒక కామనర్గా వచ్చాడు. అయితే అతను ఒక స్పోర్ట్స్ పర్సన్. ఫిజికల్గా చాలా ఫిట్ అయిన అతను అగ్ని పరీక్ష షోలో జడ్జిలను ఇంప్రెస్ చేశాడు. అయితే డిమాన్ పవన్ హౌస్లో మాత్రం ఆ రేంజ్ పర్ఫార్మెన్స్ ఇవ్వట్లేదు. ప్రస్తుతం డిమాన్ పవన్కి సంబంధించిన ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. అతను గెలిచిన షీల్డ్స్ అన్నీ బయటకు వచ్చాయి. మంచి స్పోర్ట్స్ పర్సన్ అయిన డిమాన్ పవన్ తనకు మంచి కాలిబర్ ఉందని తెలిసినా కూడా రీతుతో పులిహోర కార్యక్రమాలు చేస్తూ అవుట్ ఫోకస్ అవుతున్నాడు. డిమాన్ పవన్ స్ట్రాంగ్ కంటెస్టెంట్ అని తెలుస్తున్నా అతను మాత్రం ఆటల్లో తన పనితనాన్ని చూపించలేకపోతున్నాడు. అయితే డిమాన్ పవన్ టాలెంట్ గురించి తెలిసిన వాళ్ళంతా కూడా అతని ఆట తీరు మార్చుకోకపోతే మాత్రం డేంజర్ జోన్లో పడినట్టే అవుతుంది. రీతు చౌదరి తన ఆట కోసం డిమాన్ పవన్ని వాడుకుంటుందని ఆడియన్స్ ఫీల్ అవుతున్నారు. పైకి ఇద్దరు ఫ్రెండ్షిప్ అని కవర్ చేస్తున్న రీతు మాత్రం పవన్ ఆటని చెడగొడుతూ అతనికి అడ్డుగా మారిందని అనిపిస్తోంది. బిగ్ బాస్ సీజన్ నైన్లో wild card entries five storms వచ్చాక రీతు మీద అటాకింగ్ ఎక్కువైంది. ఆయేషా రీతుకి ఎక్కడా ఛాన్స్ ఇవ్వకుండా అటాక్ చేస్తోంది. డిమాన్ పవన్తో ఆయేషా కావాలని క్లోజ్ అవుతోంది. అతనితో సాల్సా డ్యాన్స్ కూడా వేసింది. అయితే డిమాన్ తనకు మాత్రమే సొంతమన్నట్టు రీతు ఫీల్ అవుతోంది. డిమాన్ పవన్ తన ఆట తీరు మార్చుకోకపోతే మాత్రం అతను కూడా హౌస్ నుంచి బయటకు వచ్చేస్తాడని అనిపిస్తోంది. సీజన్ నైన్లో కామనర్స్లో ఇప్పుడు కేవలం డిమాన్ పవన్, కళ్యాణ్ హౌస్లో ఉన్నారు. అయితే మరో కామనర్ దివ్య రెండు వారాల తర్వాత హౌస్లోకి వచ్చింది. సో ప్రస్తుతం హౌస్లో ముగ్గురు కామనర్స్ ఉన్నారు. వీరి ఆట తీరును బట్టి నెక్స్ట్ రాబోయే వారాల్లో వీరి ఎలిమినేషన్ ప్రాసెస్ ఉంటుంది.